బుధవారం వరల్డ్ క్యాన్సర్ డేని పురస్కరించుకుని rotary club of Rajamahendravaram icon government హాస్పిటల్లో ఉన్న క్యాన్సర్ పేషెంట్లందరినీ పరామర్శించి వారికి మనోధైర్యాన్ని కలిగించి వారికి ఫ్రూట్స్, బిస్కెట్స్ అలాగే మన క్లబ్ చార్టర్డ్ ప్రెసిడెంట్ రోటేరియన్ తీగల రాజా ఆధ్వర్యంలో ఖర్చుల నిమిత్తం కొంత నగదు కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో చార్టర్డ్ ప్రెసిడెంట్ రోటేరియన్ తీగల రాజా, సెక్రటరీ రోటేరియన్ రఘునాథరాజు, ట్రెజరర్ రోటేరియన్ దావూద్ ఇబ్రహీం, డైరెక్టర్ రోటేరియన్ స్వాతి, డైరెక్టర్ రోటేరియన్ వజ్రాల వెంకటేష్, డాక్టర్లు, హాస్పిటల్ స్టాఫ్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే. మరి ఈ క్యాన్సర్ డేని పురస్కరించుకుని rotary club of Rajamahendravaram icons మరి గవర్నమెంట్ హాస్పిటల్ రాజమహేంద్రవరం చేరింది. ఇక్కడ ఉన్న పేషెంట్లందరినీ కూడా సందర్శించి వారితో సంభాషిస్తూ వారికి మనోధైర్యాన్ని కలిగించి మరి వారికి ఫ్రూట్సు, బిస్కెట్సు అలాగే కొంత నగదుని కూడా బహుకరించడం జరిగింది. సుమారు ఒక ఇరవై ముప్పై మంది పేషెంట్లు మరి కొంతమంది ఆపరేషన్లు చేయించుకుని, మరి కొంతమంది ట్రీట్మెంట్ పొందుతూ, కొంతమంది ఇంకా ఓపీలో ఉన్నారు. మరి రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం అనేకమైన సేవా కార్యక్రమాలు చేస్తూ తనదైన రీతిలో మరి ఈ క్యాన్సర్ కూడా గతంలో ఫ్రీ టెస్టింగ్లు జిఎస్ఎల్ క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా చేస్తాం జరిగింది. మరి అలాంటి ప్రోగ్రాంను త్వరలో మరలా పెడతాం జరుగుద్ది. మరి సర్వైకల్ క్యాన్సర్ టెస్ట్ ద్వారా మరి వ్యాక్సిన్ వేసి, సర్వైకల్ వ్యాక్సిన్ వేసి పదహారు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి, అందులో ఆడపిల్లలకి ఈ యొక్క వ్యాధి రాదనే శాస్త్రజ్ఞులు చెప్తాం. ఆ యొక్క మెడిసిన్ అతి త్వరలో గవర్నమెంట్ వారు అంగీకారంతో రోటరీ క్లబ్ కూడా భాగం పంచుకుంటూ మరి ఈ యొక్క మెడిసిన్ని వారందరికీ ఇచ్చినట్లయితే వారికి భవిష్యత్తులో క్యాన్సర్ వస్తాం అన్నది ఉండదు. మరి ఇటువంటి అనేక కార్యక్రమాలు రోటరీ క్లబ్ చేస్తూ మరి ఈ క్యాన్సర్ అనేది ఈ రోజున ప్రతి ఇంటికి పరిచయం చేసుకుంటూ వెళ్ళిపోతుంది. మనం తినే తిండిల్లో కూడా కొన్ని మార్పులు చేసుకుంటూ సహజమైన ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకున్నట్లయితే మనం ఈ క్యాన్సర్ని పారదోలవచ్చు. మరి ఈరోజు పిల్లలందరూ కూడా మరి జి జింక్ ఫుడ్ని తీసుకుంటాం వల్ల వారి యొక్క పద్ధతుల వల్ల భవిష్యత్తులో వారికి ఇటువంటి కారణాలతో మరి ఈ క్యాన్సర్ దాపరిస్తుంది. దీని నుంచి బయటపడటానికి పరిశుభ్రంగానే మరి చక్కటి ఆ ఆహారాన్ని తీసుకుని క్యాన్సర్ నుంచి బయటికి రావాలని ప్రతి మూడు నెలలకి నాలుగు నెలలకి కూడా మనం అందులో మహిళలు ముఖ్యంగా ఈ క్యాన్సర్ టెస్ట్ చేయించుకుని ముందుగా దాన్ని గమనించినట్లయితే ఈ క్యాన్సర్ వల్ల మనకి అనర్థం ఉండదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. మీ తీగల రాజా రొటేరియన్. నమస్కారం.